Ball, చక్కటి straight drive. Ball straight shot from long off fielder. Long on fielder కాదు, లాంగ్ ఆన్ ఫీల్డర్.
చివరి ఓవర్కు జరిగిన ఉత్కంఠ పోరులో పాడేరు మండల క్రికెట్ జట్టు విజయం సాధించింది. ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పోటీలు, నియోజకవర్గ క్రికెట్ పోటీలు పాడేరు ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఆదివారం జరిగాయి. ముందుగా చింతపల్లి, జీకే వీధి మండలాల జట్ల మధ్య మ్యాచ్ నిర్వహించగా, ముందుగా బ్యాటింగ్ చేసిన చింతపల్లి జట్టు 10 ఓవర్లలో 80 పరుగులు సాధించింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన జీకే వీధి జట్టు 60 పరుగులు సాధించి 20 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. అనంతరం పాడేరు, జీమాడుగుల మండలాల మధ్య జరిగిన పోరులో పాడేరు విజయం సాధించింది. ముందుగా బ్యాటింగ్ చేసిన పాడేరు క్రికెట్ జట్టు 8 ఓవర్లలో 66 పరుగులు సాధించగా, అనంతరం బ్యాటింగ్కు దిగిన జీమాడుగుల జట్టు విజయానికి 9 పరుగుల దూరంలో నిలిచిపోయింది. చివరి రెండు బంతుల్లో 9 పరుగులు చేయాల్సి ఉండగా జీమాడుగుల ఒక్క పరుగు కూడా సాధించలేదు. గత నెల రోజుల నుండి ఆడుదాం ఆంధ్ర పోటీలు జరుగుతున్నా పెద్దగా ఆసక్తి చూపని క్రీడా అభిమానులకు పాడేరు, జీమాడుగుల క్రికెట్ల జట్ల మధ్య జరిగిన పోరు అలరించిందని చెప్పవచ్చు.
మంచి లెంత్ బాల్ వేశారు. మరలా డాట్ బాల్ వేశారు.